హాయ్ ఫ్రెండ్స్, ఎంబీబీఎస్లో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే నా బ్రెయిన్కి నేను ఎలా కోఆర్డినేట్ చేస్తున్నాను అనేది నాకు వచ్చిన డౌట్. అంటే మీకు క్వశ్చన్ అర్థమవుతుందో లేదో నాకు అర్థం కాలేదు. సో నేను అనేది ఇక్కడ ఎక్కడ ఉంది నా బాడీలో, నేను ఎక్కడ ఉన్నాను అసలు, నేను నా బ్రెయిన్ ఎలా కోఆర్డినేట్ చేస్తున్నాను, ఈ ఫిజికల్ బాడీని ఎలా కోఆర్డినేట్ చేస్తున్నాను, అసలు ఈ ఫిజికల్ బాడీతో ఎలా కనెక్ట్ అయి ఉన్నాను అంటే యూజువల్గా వచ్చే సమాధానం వచ్చేసి ప్రాణం అంటుంటారు. సో ప్రాణంతో కనెక్ట్ అయినామంటారు. సో ఆ ప్రాణానికి ఫిజికల్ బాడీకి నాకు కనెక్షన్ ఏంటనేది అర్థం కాలేదనమాట. సో తర్వాత తర్వాత నేను ధ్యానంలోకి దిగిన తర్వాత యోగిక్ ట్రాన్స్మిషన్తో అంటే ప్రాణాహుతి శక్తి అంటే heartfulness మెడిటేషన్లో గురువు గారి దగ్గర నుంచి వచ్చే ప్రాణాహుతి శక్తితో నేను మెడిటేషన్ చేసే కొద్దీ నేను అర్థం చేసుకున్న పాయింట్, నేను ఎక్స్పీరియన్స్ అయిన పాయింట్ ఏంటంటే మన బ్రెయిన్ అనేది ఒక స్పెషల్ టూల్, చాలా వండర్ఫుల్ టూల్ అనమాట. సో ఆ వండర్ఫుల్ టూల్ ఏం చేస్తుందంటే మన లోపల ఉన్న ఎనర్జీ చేంజెస్ అన్నింటినీ కూడా గమనిస్తుంది. అట్లాగే నన్ను కూడా గమనిస్తుంది. సో నాలో జరిగే మార్పుల్ని గమనిస్తుంది, నాలో రగిలే కామ క్రోధాలు, మోహ లోభాలు అండ్ నాలో ఉన్న రకరకాల చిత్తము, బుద్ధి, అహంకారము, మనసు, వీటన్నింటికి సంబంధించిన ఈ శక్తి చేంజెస్ అన్నింటినీ కూడా బ్రెయిన్ ఎప్పటికప్పుడు పికప్ చేసుకుంటూ దాంట్లో రకరకాల న్యూరో ట్రాన్స్మిటర్స్ రెడీ అవుతూ, తయారవుతూ, కొత్త కొత్తవి తయారవుతూ మెల్లమెల్లగా మనకు ఈ ఫిజికల్ బాడీలో, ఫిజికల్ ఎగ్జిస్టెన్స్లో మనకు ఎక్స్ప్రెస్ చేసింది అనమాట. అందుకే గూగుల్ ట్రాన్స్లేట్ అంటాం. సో గూగుల్ ట్రాన్స్లేట్లో మనం ఒక లాంగ్వేజ్ కొట్టి ఇంకొక లాంగ్వేజ్ ట్రాన్స్లేట్ కావాలంటే అది ఎలాగైతే చేస్తుందో బ్రెయిన్ కూడా ఒక one of the life translate అనమాట. ఒక లైఫ్ ట్రాన్స్లేట్ అంటే నన్ను భూమి మీద ఒక లైఫ్ లాగా ప్రజెంట్ చేయడానికి నా బ్రెయిన్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆ బ్రెయిన్ ఫంక్షన్ కూడా అదే. అంత అద్భుతమైన ఆ బ్రెయిన్ని మనము ధ్యానంతో కనుక మనం మెడిటేషన్ చేస్తూ మన లోపల ఉన్న శక్తులని, మన అంతరంగంలో ఉన్న డిస్టర్బెన్సెస్ని తొలగించుకుంటూ మనం పీస్ఫుల్గా తయారవుతూ ఉన్నట్టయితే మెల్లమెల్లగా బ్రెయిన్ మనలో ఉన్న ప్రశాంతతను పికప్ చేసుకుంటూ దానిలో ఉన్న హార్మోనల్ ప్రొఫైల్ చేంజ్ అవుతూ, ఆ హార్మోనల్ ప్రొఫైల్ చేంజ్ కావడం వల్ల బాడీలో ప్రతి సెల్లోనూ హార్మోనల్ ప్రొఫైల్ చేంజ్ అవుతూ మనం చాలా ఆరోగ్యంగాను, చాలా హెల్తీగాను, చాలా రిలాక్స్డ్గాను మెల్లమెల్లగా తయారవుతాం అనమాట. అందువల్ల ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే బ్రెయిన్ చాలా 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 వండర్ఫుల్ టూల్. సో ఆ బ్రెయిన్ని బ్రైటర్ మైండ్స్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా మేము మన లోపల ఉన్న ఇంకా దివ్యమైన శక్తులను కూడా పికప్ చేసుకునేటట్టు, దానికి తగ్గట్టు సెన్సిటివ్గా తయారయ్యేటట్టు కూడా ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది. సో heartfulness మెడిటేషన్ మరియు బ్రైటర్ మైండ్స్ ప్రోగ్రామ్, ఈ రెండు మనిషిలో ఉన్న అద్భుతమైన ప్రశాంతతను, శక్తిని వెలికి తీస్తూ మనల్ని చాలా వండర్ఫుల్గా థింక్ చేసేలా తయారు చేస్తాయి. సో మీరు heartfulness మెడిటేషన్ ట్రై చేసి చూడండి, ఇన్స్టెంట్గా చాలా స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు. Good luck.